Team India regular captain Rohit Sharma గురించి స్పీడస్టర్ Jasprit Bumrah ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. టీమిండియా కెప్టెన్ గా రోహిత్ శర్మ సూపర్ సక్సెస్ అయిన విషయం తెలిసిందే. ఇటీవలే తన కెప్టెన్సీలోనే భారత్ కు T20 world cup అందించాడు. ఆ టోర్నీలో స్టార్ బౌలర్ బుమ్రా అద్భుతంగా రాణించాడు. స్లో పిచ్లపై లో స్కోరింగ్ థ్రిల్లర్స్ లో జరిగిన మ్యాచ్ లో టీమిండియా ఓటమెరగని జట్టుగా కప్పు కొట్టిందంటే అందుకు ప్రధాన కారణం బుమ్రానే. కెప్టెన్ గా రోహిత్ T20 world cup ఎత్తాడంటే బుమ్రా వల్లే. అయితే బుమ్రా టీమిండియాకే కాదు, ఐపీఎల్ లో కూడా రోహిత్ శర్మ కెప్టెన్సీలోనే ఆడాడు. ఐపీఎల్ లో బుమ్రా ఫస్ట్ కెప్టెన్ రోహిత్ శర్మనే. అతని కెప్టెన్సీలోనే బుమ్రా స్టార్ గా మారాడు. అందుకే ఈ ఇద్దరు ఆటగాళ్లు మంచి బాండింగ్ తో అద్భుతమైన మ్యాచ్ విన్నింగ్ కమ్యూనికేషన్ ఉంది. బుమ్రా బలం ఏంటి, ఎలాంటి బౌలింగ్ వేస్తాడు, అతను బౌలింగ్ వేస్తుంటే ఎలాంటి ఫీల్డ్ సెట్ చేయాలో రోహిత్ శర్మకు బాగా తెలుసు. అలాగే తన కెప్టెన్సీపై బుమ్రాకు పూర్తి నమ్మకం. తాను ఏమనుకుంటాడో అది స్పష్టంగా రోహిత్ శర్మకు చెబుతాడు బుమ్రా. ఇదే విషయంపై తాజాగా బుమ్రా మాట్లాడుతూ, ఐపీఎల్ ఆడుతున్న సమయాల్లో రోహిత్ శర్మ కెప్టెన్ గా ఉన్నప్పుడు నేను జస్ట్ బాల్ వేస్తాను అంతే. దానికి ఎలాంటి ఫీల్డ్ పెట్టుకోవాలనేది రోహిత్ శర్మ ఇష్టం. నాకు కూడా నా కెప్టెన్ పై పూర్తి నమ్మకం ఉంటుందని బుమ్రా వెల్లడించాడు. ఇలా కెప్టెన్ గా రోహిత్ శర్మ, బౌలర్ గా బుమ్రా ఈ జోడీ ఐపీఎల్ లో ముంబై ఇండియన్స్ కు అలాగే ఇంటర్నేషనల్ క్రికెట్లలో టీమిండియాకు ఎన్నో విజయాలు అందించారు. మొన్న జరిగిన T20 world cup ఫైనల్లో కూడా బుమ్రా చేసిన అద్భుతంతోనే టీమిండియా కప్పు కొట్టింది. సౌత్ ఆఫ్రికా విజయానికి 30 బంతుల్లో 30 పరుగులు అవసరమైన దశలో చివరి 5 ఓవర్లలో 2 ఓవర్లు వేసిన బుమ్రా కేవలం 6 పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీశాడు. బుమ్రా చెప్పిన దాన్ని బట్టి అతని సక్సెస్ లో రోహిత్ శర్మ కూడా భాగం అనేది తెలుస్తుంది. ఆ బాల్ వేస్తున్నానంటే దానికి తగ్గట్లుగా ఫీల్డింగ్ పెట్టి బుమ్రాకు వికెట్ దక్కేలా చేస్తాడు రోహిత్ శర్మ.